Hi friends, welcome back to my channel. So ఈరోజు టాపిక్ ఏంటంటే రాజ్యాంగ సవరణ టాపిక్. పాలిటీలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట రాజ్యాంగ సవరణ గురించి. సో మీరు కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అయితే ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్తే కనుక రాజ్యాంగ సవరణ అనే అంశం వచ్చేసి భారత రాజ్యాంగంలో ఎన్నవ భాగంలో ఉందంటే 20వ భాగం రాజ్యాంగ సవరణ గురించి తెలుపుతుంది. మరి ఆర్టికల్ వచ్చేసి ఆర్టికల్ 368 రాజ్యాంగ సవరణ గురించి తెలుపుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఈ టాపిక్ నుంచి అయితే ఎగ్జామ్లో ఖచ్చితంగా ఇప్పటివరకు అయితే చాలా క్వశ్చన్స్ అయితే పడ్డాయి. సో ఇది చాలా ఇంపార్టెంట్. అయితే మన భారత రాజ్యాంగం వచ్చేసి దృఢ ప్లస్ అదృఢల కలయిక, అంటే అంత దృఢంగా ఉండదు, అంత అదృఢంగా కూడా ఉండదు అనమాట. సో రెండింటి మిక్స్ అన్నమాట. అయితే మన రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఎవరికి ఉంది అంటే పార్లమెంట్కి అయితే ఇవ్వడం జరిగింది. ఆర్టికల్ 368 పార్లమెంట్కి రాజ్యాంగాన్ని సవరించే అధికారం కలదు. ఇది ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్. అయితే మరి రాజ్యాంగాన్ని ఎలా పడితే అలా సవరించవచ్చా అంటే ఛాన్స్ లేదు. రాజ్యాంగంలో ఏవైతే ఇంపార్టెంట్ కీ పాయింట్స్ ఉంటాయి, మౌలిక అంశాలు ఏవైతే ఉంటాయో వాటికి ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది కలగకూడదు. అంటే వాటికి ఎటువంటి భంగం కలగకుండా రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంట్కి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రాజ్యాంగాన్ని ఎలా పడితే అలా సవరించే అవకాశం లేదు. మీరు సవరిస్తే రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలిక అంశాలు ఏవైతే ఉంటాయో వాటికి ఎటువంటి హాని అనేది కలగకుండా రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంట్కి అయితే ఇవ్వడం జరిగింది ఆర్టికల్ 368 ద్వారా. సో ఇక్కడ చూస్తే కనుక ఈ రాజ్యాంగంలోని మౌలిక స్వరూప అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని మార్చకుండానే సవరించాలన్నమాట. వాటిని మాత్రం మార్చరాదు. అయితే ఇది ఒక కేసులో ఈ తీర్పునైతే ఇవ్వడం జరిగింది. ఆ తీర్పు ఏంటంటే ఇది తీర్పు అనమాట. సో మరి ఆ కేసు ఏంటంటే కేశవానంద భారతి కేసు 1973. ఈ కేసులో అయితే సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగింది. రాజ్యాంగాన్ని సవరించవచ్చు, కానీ రాజ్యాంగంలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ థీమ్స్, మౌలిక స్వరూప అంశాలు ఏవైతే ఉంటాయో వాటికి మాత్రం మార్చకూడదు అన్నట్టు కేశవానంద భారతి కేసులో సుప్రీంకోర్టు తీర్పునైతే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కేశవానంద భారతి కేసు ఏ ఇయర్ అంటే 1973. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్. అయితే రాజ్యాంగాన్ని సవరించడానికి ఒక ప్రాసెస్ ఉంటుందన్నమాట. సో దాన్ని చూస్తే కనుక అయితే రాజ్యాంగ సవరణ బిల్లు ఉంటుంది కదా, అయితే అది ఎక్కడ ప్రవేశపెట్టాలి? లోక్సభలో ప్రవేశపెట్టాలా, రాజ్యసభలో ప్రవేశపెట్టాలా అంటే పార్లమెంట్ ఏ సభలోనైనా ప్రవేశపెట్టవచ్చు. రాజ్యసభలో ప్రవేశపెట్టవచ్చు, లోక్సభలో కూడా ప్రవేశపెట్టవచ్చు ఈ రాజ్యాంగ సవరణ బిల్లు ఏదైతే ఉంటుందో. అయితే రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టచ్చా అంటే లేదు, రాష్ట్రానికి ఎటువంటి అధికారం ఉండదన్నమాట. కేవలం పార్లమెంట్కి అని చెప్పినప్పుడు రాష్ట్ర శాసనసభలకు ఎటువంటి అధికారం ఉండదు. సో ఇక్కడ రాజ్యాంగ సవరణ బిల్లు అనేది పార్లమెంట్లో ఉన్నటువంటి ఏ సభలోనే ప్రవేశపెట్టవచ్చు.
అయితే దీనికి మరి రాష్ట్రపతి యొక్క ముందస్తు పర్మిషన్, రాష్ట్రపతి పర్మిషన్ తీసుకుని ఈ బిల్లును ప్రవేశపెట్టాలంటే అవసరం లేదు. రాష్ట్రపతి ముందస్తు అనుమతి దీనికి అవసరం లేదు. సో ఇవి ఇంపార్టెంట్ అంటే ఖచ్చితంగా ఇంపార్టెంట్, ఖచ్చితంగా సెంటెన్స్ ఫార్మేషన్లో ఖచ్చితంగా అడుగుతారనమాట. సో రాజ్యాంగ సవరణ బిల్లును ప్రవేశపెట్టాలంటే రాష్ట్రపతి యొక్క ముందస్తు అనుమతి అవసరం లేదు అని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ మరి ఎవరు ప్రవేశపెట్టవచ్చు ఈ బిల్లుని? సంబంధిత మంత్రి అయినా కానీ ప్రైవేట్ సభ్యుడు ఎవరైనా కానీ ఈ బిల్లుని ప్రవేశపెట్టవచ్చు. మంత్రి ఆర్ ప్రైవేట్ సభ్యుడు ఎవరైనా కూడా ఈ రాజ్యాంగ సవరణ బిల్లుని ప్రవేశపెట్టవచ్చు. అయితే మరి ఈ రాజ్యాంగ సభని బిల్లు ప్రవేశపెడతారు కదా, దాన్ని ఆమోదం ఎంత మెజారిటీతో ఆమోదించాలంటే ప్రతి సభలో, అంటే రాజ్యసభ లోక్సభలో ప్రతి సభలో కూడా ప్రత్యేక మెజారిటీతో ఈ బిల్ అనేది ఆమోదం పొందాలి. రాజ్యాంగ సవరణ బిల్లు ఉంటుంది కదా, అది ఆమోదం పొందాలన్నమాట. అయితే ఇప్పుడు ఈ బిల్లు విషయంలో ఏదైనా కాన్ఫ్లిక్ట్స్ వచ్చినప్పుడు సంయుక్త సమావేశానికి అవకాశం ఉందా అంటే ఉండదన్నమాట. సో మనం ఇంకా వేరే బిల్లులు చూస్తే కనుక లోక్సభకి రాజ్యసభకి మధ్య వివాదం వచ్చినప్పుడు ఉభయ సభల సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఈ రాజ్యాంగ సవరణ బిల్లు విషయంలో అలాంటి ఛాన్స్ అనేది లేదు. రాజ్యాంగ సవరణ బిల్లు విషయంలో ఏదైనా వివాదం అనేది జరిగితే కనుక సంయుక్త సమావేశానికి అంటే ఉభయ సభల సంయుక్త సమావేశానికి అవకాశం లేదు అని గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఈ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ నెక్స్ట్ రెండు సభలు ఆమోదం పొందిన బిల్లు నెక్స్ట్ రాష్ట్రపతి దగ్గరికి వస్తుంది. అయితే రాష్ట్రపతి ఆ బిల్లుని తప్పనిసరిగా ఆమోదించాల్సిన అవసరం ఉందన్నమాట. రాష్ట్రపతి దాన్ని తిరస్కరించలేడు, మళ్ళీ రిజెక్ట్ చేసే అధికారం రాష్ట్రపతికి లేదు రాజ్యాంగ సవరణ బిల్లుకు సంబంధించి. సో గుర్తుంచుకోండి, రాష్ట్రపతి ఆ బిల్లుని తప్పనిసరిగా ఆమోదించాలి. సో ఇది ఏ చట్టం ప్రకారం అంటే 24వ రాజ్యాంగ సవరణ చట్టం 1971 ప్రకారం రాష్ట్రపతి రాజ్యాంగ సవరణకు సంబంధించిన బిల్లును తప్పనిసరిగా ఆమోదించాలని ఈ చట్టం తెలుపుతుంది. సో ఇక్కడ ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ చెప్పాను కదా ఇంతకుముందే, ఆ బిల్లు వచ్చేసి రాష్ట్ర శాసనసభలో ప్రవేశపెట్టకూడదు. సో ఇది వచ్చేసి రాజ్యాంగ సవరణకు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్, ఎవరు ప్రవేశపెట్టాలి, ఎవరి అనుమతి తీసుకోవాలి, ఎక్కడ ప్రవేశపెట్టకూడదు అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. సో మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.